ఈ మధ్యకాలంలో టీచర్ కొడితే కేసు, టీచర్ తిడితే కేసు, స్టూడెంట్కి టీచర్ పనిష్మెంట్ ఇస్తే ఆ వ్యక్తి మీద, ఆ ఉపాధ్యాయుడి మీద దాడి, ఇవి బాగా ఎక్కువైపోయినాయి. మా చిన్నప్పుడైతే టీచర్లు హోంవర్క్ చేయకపోయినా, సరిగ్గా చదవకపోయినా, క్రమశిక్షణ లేకపోయినా బెత్తం విరిగేదాకా కొట్టేవారు, తట్లు తేలిపోయేలా కొట్టేవారు. ఎవరికో చెప్పుకునేవాళ్ళం కాదు, చెప్తే ఇంట్లో నాలుగు తన్నేవారు, నువ్వెందుకు కొట్టారు టీచర్ నిన్ను, హోంవర్క్ చేయకపోవడం బట్టే కదా అని. ఇప్పుడు అలా కాదు, మాస్టర్ కొట్టారు అని చెప్పగానే ఆడేవుడు నిన్ను కొట్టడానికి పద తేల్చేద్దామని చెప్పి స్కూల్ మీద గొడవలకి వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ ఇంకొక కారణం కూడా ఉంది. అప్పట్లో ఎక్కువ ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేవారు కాబట్టి ఈ తరహా నిరసన ఉండేది కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఉచితంగా చదువు చెప్పేది కాబట్టి పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఎక్కువగా ఆ స్కూళ్ళ చదువుల మీద ఆధారపడేవారు కాబట్టి ఏమనేవారు కాదు. ఇప్పుడు ప్రైవేటు స్కూళ్ళలో డబ్బులు ఇచ్చి చదివించుకుంటున్నారు, లక్షల లక్షల ఫీజులు కడుతున్నారు కాబట్టి వాళ్ళు కొడితే వీళ్ళు ఒప్పుకోరు, ఖచ్చితంగా వీళ్ళు అడుగుతారు. సో అదే అక్కడ అడగడం మొదలుపెట్టిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా అదే వచ్చేసింది. గవర్నమెంట్ స్కూల్ అంటే లోకు అయిపోయినాయి ఇప్పుడు. ఎందుకంటే ఈ ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీలు పెరిగిపోయిన తర్వాత గవర్నమెంట్ కాలేజీలు ఎప్పుడైతే స్కూళ్ళు ఖాళీగా ఉంటున్నాయో ఇక్కడ వాళ్ళు విద్యార్థులు అక్కడ చేర్పించడమే పరమావధిగా ఫీల్ అవుతుంటే ఇలాగ పనిష్మెంట్లు ఇస్తే మేము మాన్పించేస్తామని బెదిరిస్తుంటే వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్న పరిస్థితి వస్తుంది. ఇది చివరికి కోర్టుల వరకు వెళ్తుంది. ఇలాంటి సంబంధించిన ఒక కేసే ఇప్పుడు కోర్టు వరకు వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. మందలి ఇలాగా ఒక టీచర్ కొడితే మందలించారు అని చెప్పి, కొట్టడం కూడా కాదట, మందలించారట. మందలించారని చెప్పి అక్కడ విద్యార్థి సూసైడ్ చేసుకున్నారట. ఈ నేపథ్యంలోనే కోర్టుకు వెళ్ళారు. మందలించినంత మాత్రాన ఆత్మహత్య చేసుకుంటారని సాధారణ వ్యక్తులు ఎవరు ఊహించరు కదా అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఓ విద్యార్థి మృతికి కారణమయ్యారన్న అభియోగాల నుంచి ఓ ఉపాధ్యాయుడికి విముక్తి కల్పిస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో నిందితుడు పాఠశాల ఉపాధ్యాయుడు, హాస్టల్లో కూడా ఇన్ఛార్జి. నిందితుడికి మందలింపు కారణంగానే ఆ నిందితుడు మందలింపు కారణంగానే విద్యార్థి తన గదిలోకి వెళ్లి ఆత్మహత్య చేసుకున్నారని ఐపీసీలోని సెక్షన్ త్రీ not six కింద పోలీసులు అభియోగాలు నమోదు చేశారు. మద్రాసు హైకోర్టు కూడా ఈ సెక్షన్ నుంచి నిందితుడికి విముక్తి కల్పించేందుకు నిరాకరించింది. అయితే జస్టిస్ అస్సానుద్దీన్ అమానుల్లా అలాగే జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాల ధర్మాసనం మాత్రం మద్రాస్ హైకోర్టు ఉత్తర్వులను పక్కన పెట్టింది. ఈ కేసులో నిందితుడికి తప్పు చేయాలన్న ఉద్దేశం లేదు అని తేల్చి చెప్పింది. అందుకే ఎవరైనా ఇప్పుడు క్రమశిక్షణగా ఉండాలని చెప్పి మందలిస్తారు, అంతే తప్ప ఆత్మహత్య చేసుకుంటారని వీళ్ళు అనుకోరు కదా. అందుకని అది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు అని కొట్టేసింది. ఒక రకంగా ఆ ఆ ఉపాధ్యాయులకి ఆ ఉపాధ్యాయుడికి విముక్తి కల్పించింది సుప్రీంకోర్టు.